కల్వనో భాగం కూడా అనకూడ దేశంలో భాగభారంగా కూడా ఆలోచన విధానాలు మారకపోవడం వల్ల ఈ దేశంలో ఉంటే కొన్ని వర్గాల ప్రజలు అందరికీ విద్య అంతత్వాన్ని ఒక కాన్సెప్ట్తో ఉండడం వల్ల ఒక సాంస్కృతికమైనటువంటి ఒక ఒక ఈ దేశంలో ఉండడం స్వాగతం అందరూ చెప్పాల స్వాగతం బలబడుతుంది కోర్టు ఉపన్యాసం కంటిన్యూ చేస్తాం కంటిన్యూ చేయాల్సిందిగా ఆ కారణం చేత ఇవాళ విద్య అందరికీ అందనటువంటి పరిస్థితి ఉన్నది నిజానికి ఉదయం మాట్లాడు కారణం విద్య మీద వైద్యం మీద అన్నకున్నటువంటి పట్టుదల అన్నకున్నటువంటి కృషి నిజంగా చాలా గొప్పది కాబట్టి అందరిని ఆదర్శంగా తీసుకొని మేమందరం కూడా కానీ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఇంగ్లీష్ మీడియం చదవాల్సిన అవసరం లేదు అయినా సరే ఇవాళ మనందరం కూడా సైట్ డిఫరెన్స్ లేకుండా చిన్న పిల్లలకి ఫెడరేషన్ కూడా ఆ కాన్సెప్ట్ ను అర్థం చేసుకుంటున్నా అంటే అంతర్గతంగా మేము ఘర్షణ పడుతున్నాం మా టీచర్లు ఉన్న దగ్గర ఘర్షణ పడుతున్నారు అందరికి నమస్కారం ఉద్దీపన విజయం స్కూల్ ప్రారంభోత్సవానికి నాంది పలికినటువంటి ఆనాటి జ్యోతిరావు పూలే సావిత్రిబాయిని ఆదర్శంగా తీసుకొని ఒక అంబేద్కర్ బాటలో నడవాలనుకున్నటువంటి మా పెద్దన్న నిజంగా ఇంత సాహసోపేతమైన నిర్ణయం పేద విద్యార్థులను ఉన్నత చదువు చదివే అనే లక్ష్యంతో ఈ గేమ్ తీసుకున్నటువంటి మా పెద్దన్న వేముల వీరీషన్ గారికి ముఖ్యత వచ్చినటువంటి మా ఇంకో పెద్దన్న మా చామలన్న గారికి అదేవిధంగా పెద్దలు మా అన్న బిఎల్ఆర్ గారికి మా అన్న ఎమ్మెల్సీ ఎక్స్ఎమ్మెల్సి రవీంద్ర గారికి పెద్దలు అందరికీ మార్గదర్శకం చేసినటువంటి ఈ ప్రభుత్వానికి కీలక వ్యవహరిస్తూ సూచనలు సలహాలు ఇస్తున్నటువంటి ఎన్నో సేవా కార్యక్రమం అందించినటువంటి ప్రే ప్రేస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస రెడ్డి గారికి డిఎంఏ వారికి అదేవిధంగా డిఓ గారికి వేరికి ఉన్నటువంటి పెద్దలందరికీ వేరుకి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ ఉన్నటువంటి ఈ కాలంలో రాజకీయ నాయకులు చాలా మంది ఎంతో మంది చూసిన ఎమ్మెల్యే ఏం సంపాదించుకోవాలి ఏం చేయాలి నా కుటుంబమే ముఖ్యమైనటువంటి ఈ రోజుల్లో గడిచిన పది సంవత్సరాలు మీరు చూసిరు ఏ రకంగా ప్రజలకు దూరమైనటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మరి గెలిచిన మొదటి రోజు నుంచి నా కుటుంబమే ముఖ్యం కాదు నా నిజవర్గం ముఖ్యమని చెప్పి అనిత్యం ఏ రకంగా ప్రజలకు సేవలు అందియాలి ముఖ్యంగా సేవలకెల్లా ఈరోజు లబ్ధి కాదు అయ్యేది భావి తరాలకు ఈ ప్రాంతం నుంచి మంచి ఉద్యోగ ఉద్యోగుల భవిష్యత్తు ఉండాలని చెప్పి ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు సొంత ఖర్చులతో నిర్వహిస్తున్నటువంటి ఈ గొప్ప నిర్ణయం మా ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా ఒక ఆదర్శంగా నిజంగా నాకు వచ్చినాక చాలా గర్వించదగ్గ విషయం అన్నం చూసి నేను కూడా అనుకుంటున్నా నేను ఎందుకు ఈ రకంగా పెట్టొద్దు నేను కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన కరోనా సమయంలో అంబులెన్స్ పెట్టినా చనిపోయిన వారికి లేకపోతే పెళ్లి వాళ్ళకి చేసా కానీ అవన్నీ తాత్కాలికమే అన్నం చూసి నేర్చుకుంటున్నా ఇప్పుడు నేను మట్టిలో మాణిక్యాలు తయారు చేసి పేదోడి కూడా విద్యను అందించాలి ఉన్నత వర్గాల లెక్క వీళ్ళందరినీ ఉన్నత స్థాయి తీసుకుపోవాలని ఒక మంచి లక్ష్యంతో ఈ ప్రాంతం నుంచి ఎంతో మంది ఐఏఎస్ ఐపీఎస్ చేయడానికి ఒక నాంది పలికినటువంటి ఆదర్శంగా తీసుకొని నేను కూడా ఈ రకంగా ఎందుకు చేయద్దని చెప్పి ఇవాళ నేను గర్వపడుతున్నా అన్నను ఆదర్శంగా తీసుకొని మిగతా వాళ్ళు ముందుకు పోవాలి గత గత పది సంవత్సరాలు కూడా అప్పున్నట్టు అప్పున్నటువంటి ప్రభుత్వాలు ఎన్నో వేల స్కూళ్లను మూసేస్తే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రతి తండాలో ప్రతి కూడంలో ప్రతి గ్రామంలో తప్పనిసరిగా స్కూల్ ఉండాలి అక్కడ ఉపాధ్యాయులు ఉండాలనే ఉద్దేశంతో ఇలా గౌరవ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం నిజంగా ఎంతో మంది పేదలకు విద్యను అవకాశం ఇచ్చే అవకాశం కాబట్టి నిజంగా వీరేశమని చూసిన తర్వాత దీన్ని అందరంగా ఆదర్శ తీసుకొని పిల్లల భవిష్యత్ కోసం పేదోళ్ల భవిష్యత్ కోసం ఇలా కార్పొరేట్ స్థాయిలో పోటీ పడుతున్నటువంటి ఈ తరుణంలో పేద విద్యార్థుల ఉచిత విద్య అందియాలని సంకల్పం చాలా గొప్పది కాబట్టి తప్పకుండా ఆదర్శంగా తీసుకొని మా మా ప్రాంతాలలో కూడా మేము కూడా ఈ విద్యా సంస్థ నెలకొస్తామే మాటిస్తూ సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి విద్యావేత్తలు ఉపాధ్యాయులు రాజకీయ నాయకులు చాలా చెప్పిరు ఎన్ని చెప్పినా మాటల వరకు చూసినా తప్ప ఇలా వీరేశ్వరం చూసిన తర్వాత కార్యాచరణ విద్య మీద వైద్యం మీద అందకున్నటువంటి పట్టుదల అందకున్నటువంటి కృషి నిజంగా చాలా గొప్పది కాబట్టి అన్నం ఆదర్శంగా తీసుకొని మేమందరం కూడా ఆ దిశగా పయనిస్తామని తెలియసు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు థ్యాంక్ యూ